ప్రభవతు జనో దేవ భూదేవ వర్గే కాలః కీటానివ కబళయామాస తానప్యయత్నం. ఈ కాలం అనేటటువంటిది కీటాని పురుగుల్లాగా వాళ్ళని మింగేసింది అప్రయత్నంగా. అటువంటప్పుడు ఎవ్వడూ కూడా లోకంలో శాశ్వతంగా ఉండటానికి వీల్లేదు, ఏదో ఒకరోజు ఇక్కడి నుంచి ప్రయాణం చేయాల్సిందే అన్నప్పుడు మరి ఈ అల్పమైన అవధిలో మనం ఏమన్నా సాధించాలి, ఏదన్నా మంచి పని చేయాలి. ఏమీ చేయకుండా పోతే మళ్ళీ ఈ శరీరం మనకు దొరుకుతుందా? అదేమన్నా గ్యారంటీ ఉందా? లేదు. ఈ శరీరం ఇప్పుడు మనకు ఏది వచ్చిందో ఇది చాలా పుణ్యం వల్ల వచ్చింది మనకు. మహతా పుణ్యపణ్యేన క్రీతేయం కాయనౌస్త్వయా పారం దుఃఖోదధేర్గంతుం తరయావన్న భిద్యతే. ఒక ఆయనకు ఓ నది దాటడానికి ఒక పడవ దొరికింది. నది దాటాలని చెప్పేసి ఆయన ఎంతో కష్టపడి ఆ పడవను సంపాదించాడు. కానీ అది చిల్లి పడవ, దాంట్లో చిల్లున్నాయి. వాడు నిజంగా బుద్ధివంతుడైతే ఏం చేయాలి? ఎంత తొందరగా ఆ పడవను పుచ్చుకొని నది దాటుతాడో అంత వాడు బుద్ధివంతుడు. ఊరికి ఆ పడవలో కూర్చొని కాలహరణం చేస్తూ ఉంటే ఆ దాంట్లో ఉన్న చిల్లుల వల్ల ఆ పడవలో నీళ్లు నిండితే వాడి కథ ఏమవుతుంది? పడవతో సహా వాడు ఆ నదిలో మునగాల్సిందే. మన శరీరం కూడా అటువంటిదే సుమా, చిల్లి పడవ లాంటిది. ఈ శరీరం మాత్రం మనకు దొరికింది చాలా కష్టంతో దొరికింది. మహతా పుణ్యపణ్యేన క్రీతేయంకా ఆయన వస్తుంది. ఈ మనుష్య శరీరం లభించాలి అని అంటే మనం చాలా పుణ్యం చేసి ఉండాలి. పాపం కూడా కొంత చేసాం. కేవలం పాపమే చేసినట్లయితే మనకి మనుష్య శరీరం దొరకదు. అథవా కేవలం పుణ్యం చేసినట్టయితే దేవ శరీరమే దొరికేది. శుభైరాప్నోతి దేవత్వం నిషిద్ధైర్నారకీంతనుం ఉభాభ్యాం పుణ్యపాపాభ్యాం మానుష్యం లభతే వశః. అవశః సన్మానుష్యం లభతే. పుణ్యపాపములు రెండింటినీ చేశాం.
ఆ పుణ్యం పాపం రెండూ చేసినందువల్ల ఈ మనుష్య శరీరం లభించింది. ఈ శరీరంలో ఉండి మళ్ళీ మనం పాపకర్మలే చేస్తూ వచ్చామనంటే మళ్ళీ మనకు మనుష్య శరీరం దొరుకుతుంది అని మనం అనుకోవటానికి వీల్లేదు. ఏదో తిర్యగ్జంతు శరీరం వచ్చింది అని అంటే అప్పుడు మనం ఏం చేయగలుగుతాం? ఈ 84 లక్షల జీవరాశుల్లో ధర్మాన్ని అనుష్ఠించటానికి తగినటువంటి యోగ్యమైనటువంటి జన్మ అంటే ఈ మనుష్య జన్మ ఒక్కటే. ఈ మనుష్య జన్మ తప్ప మిగిలిన ఏ శరీరంలో ఉన్నా మనం ధర్మానుష్ఠానం చేయటానికి యోగ్యత అనేది మనకు రాదు. ఎంత పెద్ద ఏనుగ్గా పుట్టి ఉండొచ్చు, సింహంలాగా పుట్టి ఉండొచ్చు, పెద్ద పులిగా పుట్టి ఉండొచ్చు. ఆ సింహ శరీరంలో కానీ, వ్యాఘ్ర శరీరంలో కానీ, గజ శరీరంలో కానీ మనం ధర్మాన్ని అనుష్ఠించడానికి మనకు అవకాశం లేదు, ధర్మానుష్ఠానానికి మనకు అవకాశం లేదు. అందుకే మీమాంసలో ఒక అధికరణంలో అయ్యా కర్మానుష్ఠానానికి తిర్యక్ జంతువులకు కూడా అధికారం ఉందా అని విచారణ చేసి, లేదు, ఆ శరీరాల్లో ధర్మానుష్ఠానానికి అధికారం లేదు, అవకాశం లేదు.